సిగ్నల్ స్లో ఉంది ఇక్కడ. చూడు గడికి ఒకసారి వస్తుందో రాదా, ఒకసారి ఆన్ చేయి, వస్తుందేమో దాంట్లో చూడు, పెట్టు, వస్తుందా? స్ట్రక్ అయితే లేదు కదా, మళ్ళీ ఒకసారి చూడు, వస్తుందా? ఓకే. ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, ఇక రేవంత్ రెడ్డి ఒక విషయం చెప్పిండు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికంటే ముందు రేవంత్ రెడ్డి ఒక మాట చెప్పిండు, ఆనాటి రోజులు మళ్ళా తీసుకొస్తా అని చెప్పిండు. వాస్తవానికి ఆనాటి రోజులు మళ్ళీ వచ్చినాయి. ఏ రకంగా వచ్చినాయి అంటే ఇక ఈ రకంగానే వచ్చినాయి. ఆనాటి రోజులు మళ్ళా తీసుకొస్తాడు, ఆనాటి అన్నీ కనబడతాయని చెప్పేసిండు. ఆనాటి రోజులు అన్నీ కనబడతాయని చెప్పేసిండు. బీడు భూముల వానైతా అన్నాడు, పేదోని ఇంట్లో పెన్నిదైతే నిలుస్తా అన్నాడు. పేదోని ఇంట్లో పెన్నిది అంటే ఇందిరమ్మ ఇల్లు కట్టుకోమని కూలగొట్టిండు. మరి వాటికి బిల్లు వస్తుందో రాదో మాత్రం తెలియదు. ఇక అందరైతే చాలా మటుకు కూడా ప్రతి గ్రామానికి కానీ ఆ ప్రొసీడింగ్లు అయితే పంచిర్రు, అందరు కూడా కూలగొట్టుకున్నారు, ఇళ్ళన్నీ కొలాప్సింగ్ చేసి పారేసిర్రు. ఇక చిన్న చిన్నగా ఇప్పుడు బేస్మెంట్ పునాదులు అక్కడ నుండి పని అయితే మొదలవుతూ ఉన్నది. మరి ఇక ఆనాటి రోజులు అంటే ఆనాడు ఒక విషయం ఇక్కడ ప్రత్యేకంగా కనబడుతున్నటువంటి ఆనాడు ఆనాటి రోజులల్లా ఏందయ్యా ప్రత్యేకత అంటే కాంగ్రెస్ గతంలో ఉన్నప్పుడు ఆనాటి రోజులు ఎట్లా ఉన్నాయో మళ్ళీ అవి బయటకు వచ్చినాయి. ఒకసారి చూడు మళ్ళీ వస్తుందేమో. ఇక ఇక్కడ చూస్తూ ఉన్నాం కదా, ఇదంతా <clears throat> line కట్టినటువంటి ఇక్కడ ప్రజలు, వీళ్ళంతా ప్రజలంటే ప్రజలు కాదు, వీళ్ళంతా రైతులు. ఇది ఆనాటి రోజులు జ్ఞాపకార్థాలు మళ్ళీ బయటకు వచ్చినాయి. చూడు ఎంతమంది నిలబడ్డారు. ఇదిగో ఇక్కడ నుండి మొదలు పెట్టుకొని ఇక్కడ దాకా, ఇక్కడ నుండి మొదలు పెట్టుకొని అక్కడ దాకా మొత్తం వీళ్ళంతా చూస్తే ఏ రెండు మూడు వందల మంది ఉన్నారు. లైన్ కట్టిరు, క్యూ కట్టిరు వీళ్ళంతా. మరి దేనికోసం లైన్ కట్టిరు, దేనికోసం క్యూ కట్టిరు వీళ్ళంతా?
ఇక ఇక్కడ కనిపిస్తున్నది వీళ్ళంతా ఓట్లు వేయడానికి కాదు, లేకపోతే శ్రావణ మాసంలో ఏదో దేవాలయానికి క్యూ కట్టి దేవుని దర్శనం కోసం పోతున్న వాళ్ళు కాదు. ఎరువుల కోసం వీళ్ళంతా పడిగాపులు కాస్తూ ఇక కొన్ని చోట్లనైతే నిద్రపోతూ ఉన్నారు. ఏది ఆ ఎరువు సెంటర్ల దగ్గర, సొసైటీల వద్ద మొత్తానికైతే నిద్రపోతున్నటువంటి విజువల్స్ మనం నిన్న మొన్న వార్తలు కూడా చూసినాం. ఆ లైన్లో పాస్బుక్లు పెట్టడం, తువాలలు పెట్టడం, చెప్పులు పెట్టడం గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇవే జరిగినాయి. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ అవే బయటకు వచ్చినాయి. ఇప్పుడు అవే మళ్ళీ రిపీట్ అవుతా ఉన్నాయి. ఇక ఆనాటి రోజులు మన రేవంత్ రెడ్డి తీసుకొచ్చింది కాబట్టి అందరూ చేతులు ఎత్తి చేతులు ఎత్తి సపట్లు కొట్టాలి, ఆయనకు దండం పెట్టాలి. ఎందుకంటే ఈ రకంగా నిలబడడం అనేది అది రాదు. ఇది రావడం అనేది కూడా ఒక గ్రేటే, ఇది ఒక సంచలనమైనటువంటి గ్రేటెస్ట్ విషయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకొచ్చిండు. కాంగ్రెస్ వాళ్ళకి ఇది ఒక నిదర్శనం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే కరువులు వచ్చినాయని చెప్పేసుకోవాలి. కరువు వచ్చిందని కేసీఆర్ కూడా చెప్పిండు. అక్కడ ఇక్కడ మహాగర్జన సభలు పెట్టినప్పుడల్లా, మహాసభలు పెట్టినప్పుడల్లా చెప్పిండు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మళ్ళా కరువు వస్తుంది, మన నీళ్లు మన నిధులు అన్నీ పోతాయి, ఆ రైతు బంధు మొత్తం బంద్ అయిపోతుంది, మొత్తం ఎడారి ప్రాంతంగా మారిపోతుంది, మళ్ళా కరువు సంభవిస్తుంది అని చెప్పినట్టుగానే ఇక ఇక్కడ రైతులకు ముఖ్యంగా దేనికైనా రైతులే ముఖ్యం, రైతులతోనే ప్రారంభించారు వీళ్ళు. కరువు అనేది రైతులతోనే ప్రారంభించారు. ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి క్యూ ఇక్కడ కనిపిస్తున్నది ఎన్నికల్లో ఓట్లేసేందుకు కట్టినటువంటి క్యూ కాదు ఇది. ఎన్నికల్లో ఓట్లేసేందుకు కట్టినటువంటి క్యూ కాదు, కానీ ఎంత పెద్ద క్యూ కట్టిరో చూస్తున్నారు కదా. ఇకపోతే శ్రావణ శనివారం సందర్భంగా దైవ దర్శనం కోసం కట్టినటువంటి క్యూ కూడా కాదు ఇది. ఎందుకంటే ఆ దైవ దర్శనం కోసం కట్టిరేమో మరి ఈ క్యూ అంతా అనుకుంటురా, అది కాదు. వారెవ్వ ఏం మార్పు వచ్చింది, అద్భుతమైనటువంటి మార్పు. మార్పు తీసుకొస్తామని చెప్పారు కదా, ఇదే మార్పు. ఈ మార్పు మళ్ళా ఏ ప్రభుత్వం కూడా తీసుకురాదు, ఏ ముఖ్యమంత్రితోను కూడా కాదు, ఏ ముఖ్యమంత్రితోను కూడా కాదు ఈ మార్పు రావడం. ఆయన వీళ్ళందరినీ చూస్తా ఇట్లా పడిగాపులు కాస్తూ సొసైటీల సెంటర్ల దగ్గర ఇట్లా రైతులంతా నిలబడతా ఉంటే ఆయనకు అతి ఉత్సాహమైన సంతోషం కలుగుతూ ఉందో మరి ఏం సంతోషం కలుగుతుందో అర్థమైతలేదు. ఇకపోతే ఎరువుల కోసం అరుగు మీద పడుకునే దుస్థితి ఎంతో గొప్ప మార్పు తెచ్చింది కాంగ్రెస్ సర్కార్. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మొత్తానికి ఎద్దేవా చేశారు. అరుగు మీద వండుకునేది రోడ్ల మీద కూడా వండుకోవాల్సిన పరిస్థితి అది ఏర్పడ్డది. ఇప్పుడు రోడ్ల మీద ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ పండుకోవాలి. ఎరువు ఖచ్చితంగా కావాలి, యూరియా కంపల్సరీగా కావాలి. యూరియా లేకపోతే పంట పండడం చా పంట పండించడం చాలా కష్టం. యూరియా బస్తా, ఒక్క బస్తా యూరియా కోసం తిండి తిప్పలు మాని మరీ వానకు తడుస్తూ రోడ్డు పొడవునా రైతుల నిరీక్షణ. ఇక భారీ వర్షం పడుతున్న మహబూబాబాద్ జిల్లా గూడూరులో ఎరువుల కోసం సొసైటీ కార్యాలయం ముందు శనివారం తెల్లవారుజామున మూడు గంటల నుంచే అన్నదాతలు ఇలా బారులు కట్టిరు. ఇది ఎక్కడ అనుకుంటారు? ఇది గూడూరులో రైతులు పడిగాపులు కాస్తూ తెల్లవారుజామునేనట. ఇక వాళ్ళకు మరి పని లే, వాళ్ళ పాపం వాళ్ళ బత్ వాళ్ళ తిండి ఏడబోవాలి, వాళ్ళ మొహాలు, వాళ్ళ స్నానాలు, వాళ్ళ కార్య వాళ్ళ అసలు వాళ్ళ బతుకులేంది, వాళ్ళ ఖాతేంది. పొద్దుగాల మబ్బులలో ఇవ్వగానే ఇగో ఈ రకంగా క్యూ కట్టాలి. ఇంకా నయ్యం వచ్చే ఎండాకాలం ఇక నీళ్ళ కోసం ఎంత క్యూ కట్టాల్సి వస్తుందో, ఎరువుల కోసమే ఇంత ఘోరమైనటువంటి దుస్థితి కనబడతా ఉన్నది. వచ్చే వేసవి కాలంలో మళ్ళా రోడ్ల మీద బిందెలు పెట్టి, నల్లాల కాడ డబ్బాలు పెట్టి తెల్లందాకా పొద్దున్న దాకా కూర్చోవాలి. మళ్ళీ ట్యాంకర్లు తీసుకొచ్చి నీళ్ళు కూడా పోసే పరిస్థితి వస్తుంది, రాకుండా ఏముండదు. కేసీఆర్ మిషన్ భగీరథ తీసుకొచ్చి ఇంటింటికి నీళ్ళు ఇస్తే ఈయన ఆ ఇంటికింటికి నీళ్ళు ఇచ్చిన నీళ్ళు ఆ నల్లా కలెక్షన్లు కట్ చేసినట్టుగా నీళ్లు కూడా బంద్ అయిపోయే అవకాశం. ఇది చూస్తేనే అర్థమైపోతుంది ఆ నీళ్ళ. మరి ఇప్పుడు దీని మీద ఒక్క మంత్రి కూడా బయటకు వచ్చి మాట్లాడతలేడు. ఒక్క మంత్రి సీతక్క అసలు సీతక్క కంటికే కనబడతలేదు. మరి గిరిజనుల కోసం పోరాడేటువంటి సీతక్క మస్తుగా చెప్తా ఉంటుంది కదా, మరి ఇవాళ కంటికి కనబడతలే సీతక్క, ఎక్కడ పోయిందో మరి. మరి ఇక్కడ రైతులంతా ఇంత కష్టపడతా ఉంటే ఒక్క మంత్రి కూడా బయటకు వచ్చి సమాధానం చెప్తలేడు. మరి ప్రజల వద్దకు పోయి, రైతుల వద్దకు పోయి వాళ్ళ బాధ ఏంది అడిగి తెలుసుకోవాలి. మరి యూరియా బస్తాలు అందట్లే. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల ఎక్కడ పోయిండో, ఇక తుమ్మలను అయితే పతకే లేడు. మేమందరికీ అన్ని ఎరువులు అందిస్తామని డబ్బా కొట్టినట్టు ప్రకటనల మీద ప్రకటనలు ఇచ్చిండు. ఏది ఈ సీజన్ రాకముందే సీజన్ రాకముందే అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం, ఈ ఎరువులు రైతులకు సకాలంలో అందేలా, రైతు బంధు కూడా సకాలంలో అందేలా, ఇంకా రైతులకు కావాల్సిన పనిముట్లు కూడా సబ్సిడీలో ఇప్పిస్తామని చెప్పారు. ఇక యూరియా అనేది దిక్కులేదు, ఇంకా ఎరువుల రైతులకు ఇంకా సబ్సిడీలో కొన్ని మిషన్లు ఇప్పిస్తామని చెప్పారు. చెప్పుడు మందమే తప్ప చేసుడు లేదు మనతోని. యూరియా బస్తాలు సక్కంగా అందిస్తే సరిపోతుంది. ఇక మిషన్లు తర్వాత ఉన్న మిషన్లతో వాళ్ళు మాస్ ఆఫ్ చేసుకుంటారు. వాళ్ళకి ఇంటింటికో ట్రాక్టరో లేకపోతే వాళ్ళు ఆల్రెడీ ఇదివరకు పని చేసుకున్నలే కాబట్టి అన్ని ముట్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర, ముట్లు అవసరం లేదు. ఇప్పుడు యూరియా బస్తాలు ఈ తుమ్మల యూరియా బస్తాలు ఇస్తే వాళ్ళు సక్కంగా పంట పండించుకుంటారు, పైసలు సంపాదించుకుంటారు. మరి మీ బతుకులకు మీకైతే ఎమ్మెల్యే పదవులు కట్టబెట్టిరు, మంత్రి పదవులు కట్టబెట్టిరు, మిమ్మల్ని ఒక హోదాలో కూర్చుండబెట్టిరు. మరి వాళ్ళ బతుకుల కోసం కూడా మిమ్మల్ని కూర్చుండబెట్టినందుకన్నా న్యాయం చేయాలి కదా. మీ పదవులు మీకు దక్కంగానే ఇక రైతులు ఎక్కనన్నా పోనా, రాష్ట్ర ప్రజలు ఎక్కనన్నా పోనా, మరి వాళ్ళ బాగోగులు చూసుకుంటారనే మిమ్మల్ని అధికారంలోకి తీసుకొస్తారు. మరి మీరు అధికారంలో మీ జీవితాల కోసం ఆలోచించుకుంటే రాష్ట్ర ప్రజల రైతాంగం గురించి ఓలా ఆలోచన చేయాలి. ఆలోచన చేయకపోతే మరి ఇక దిగిపోయిందే బెటర్. మరి ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని స్థానిక ఎన్నికలు అయిపోయిన తర్వాత తీసేస్తారట ఇక రేవంత్ రెడ్డిని ఆ కుర్చీ నుండి తొలగించి కొత్త ముఖ్యమంత్రిని పెట్టే అవకాశం ఉందట. ఇక రేవంత్ రెడ్డి ఇంకా నేను రెండు వేల నలభై ఏడు దాకా నేనే ఉంటా అని చెప్తా ఉన్నాడు. మరి ఆయన కలల గిట్ల కలగంటుండో ఏమో కానీ, మరి ఏ ఏ రకంగా చెప్తా ఉన్నాడో కానీ ఈ నెలలనే వచ్చే డిసెంబర్ తర్వాత ఆయన తీసేస్తారు నాయన అంటే నేను నలభై ఏడు దాకా ఉంటా అంటుండు. ఆ కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంత మంత్రులే ఆయన కుర్చీ లాగేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారట. ఎప్పుడు ఏ కాలు ఇరగొట్టేది తెలియదు, కుర్చీ కాలు పుట్టుక్కన పడిపోగానే ఇంకో మంత్రి ఆయనతో కాండ్వా వేస్తాడు, సీటు దక్కించుకుంటాడు. అంటే రైతన్నకు దిక్కులేనటువంటి పరిస్థితి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందా దిక్కున్నదని మనం అనుకుంటున్నాం, కానీ దిక్కు లేదు. ఎరువు కరువు, రైతన్నకు దిక్కెవరు? సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం రిమ్మనగూడ వద్ద రాజీవ్ రహదారి పైన కార్పొరేషన్ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాపరెడ్డి అట్లాగే ఎమ్మెల్సీ యాదవరెడ్డి ఆధ్వర్యంలో ఎరువుల కోసం ధర్నా చేస్తున్నటువంటి రైతులు. ఇక్కడ చూడరు, ఇది సిద్దిపేట జిల్లా గజ్వేల్లో, సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం రిమ్మనగూడ వద్ద రాజీవ్ రహదారి పైన ఎరువుల కోసం రైతులు పడిగాపులు కాస్తూ అక్కడ కూడా ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఇక ఆగ్రో కేంద్రాల వద్ద ఎగబడ్డ అందని ఎరువులు జాము నుంచే కిలోమీటర్ల కొద్దీ క్యూ కడతా ఉన్నారు. ఇక తిండి తిప్పలు మానేసి అన్నదాతల నిరీక్షణ, బస్తా యూరియా కోసం రోజంతా పడిగాపులు. ఇక గజ్వేల్ మండలం రిమ్మనగూడలో భారీ ధర్నా. యూరియా సరఫరాలో సర్కార్ ఫెయిల్ అయిపోయింది. మాజీ మంత్రి మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఫైర్ అవుతున్నటువంటి అంశం. యూరియా సరఫరా చేయడంలో ప్రభుత్వం విఫలమైపోయింది. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గట్టిగా ప్రభుత్వం మీద ఘాటుఘాటు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నటువంటి అంశం ఇక్కడ చూ మనం రోజు చూస్తూ ఉన్నాం. రాష్ట్రమంతటా యూరియా కోసం పడిగాపులు కాస్తూ తిప్పలు పడుతూనే ఉన్నారు రైతులంతా. ఎక్కడ కూడా సంతోషంగా హ్యాపీగా లేరు రైతులు. పంట పండించడం ఒక ఎత్తు అయితే యూరియా బస్తాలు తెచ్చుకోవడం మరో ఎత్తు అయిపోయింది. ఇక దేశంలో ఎక్కడా యూరియా కొరత లేదని, బీజేపీ రాష్ట్రంలో ఫుల్ స్టాక్ ఉన్నదని కాంగ్రెస్ సర్కారు ఇక బొంకుతున్నాయి. మరి ఏ ఇక ఏ ఎరువుల కేంద్రం వద్ద చూసినా రైతులు రైతుల బార్లు ఎందుకు కనిపిస్తున్నాయి? ఇక తిండి తిప్పలు మాని తెల్లవారుజాము నుంచే అన్నదాతలు కిలోమీటర్ల కొద్దీ ఎందుకు లైన్ కట్టాల్సి వస్తున్నది? శనివారం రోజు శనివారం జోరు వానలోనూ యూరియా కోసం రైతులు మొత్తానికి యాతన పడ్డారు. జోరు వానలో కూడా రైతులు యూరియా కోసం పడిగాపులు కాసిరట. కాంగ్రెస్ సర్కారు నిర్లక్ష్యాన్ని ఎండగడుతూ సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం, ఇది సిద్దిపేట జిల్లానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత, ఒక్క సిద్దిపేట జిల్లాని కాదు రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత. ఇక ఇప్పుడు యూరియా దీనికి ఇది పరిష్కారం, దీని ఇది ఇది సమస్య అని బయటకు వచ్చి మరి ముఖ్యమంత్రి చెప్పట్లేదు, ఓ మంత్రి కూడా చెప్పట్లేదు. వాళ్ళకి తెలుసు యూరియా బస్తాలు దొరకాయి, రైతులని ఇట్లా ఇబ్బంది పెట్టాలని వాళ్ళు అనుకుంటుర్రా, మరి యూరియా బస్తాలు లేకనా, మరి వచ్చిన యూరియా బస్తాలు ఇంకేటన్నా అమ్ముకుంటుర్రా? స్టాక్ అంతా ఎడిపోతుంది. మరి వనపర్తి జిల్లా అమరచింత రైతు ఆగ్రో సేవా కేంద్రం వద్ద యూరియా కోసం బార్లు తీరినటువంటి రైతులు, ఎక్కడ చూసినా బార్లు తీరుతా ఉన్నారు రైతులు. ఎక్కడ కూడా యూరియా దొరికింది, బస్తాలు మస్తుకున్నాయని ఒక్క రైతు కూడా చెప్తాలేడు. మేడిగడ్డను బాంబులతో పేల్చేశారు. ఆ ఇది వాస్తవమే. మరి ఎన్నడూ కే ఇది కేసీఆర్ ఇది బీఆర్ఎస్ సర్కార్ హయాంలో కట్టినటువంటి మేడిగడ్డ బీఆర్ఎస్ సర్కారు అయిపోయే సమయంలో, అంటే ఎన్నికలు వచ్చే సమయంలోనే పిల్లర్లు కుంగిపోవడానికి గల కారణమేంది? మరి నిజంగానే బాంబులు పెట్టి కూల్చేసిరా? అది ముమ్మాటికి అనుకోవచ్చు. ఇక ఏమన్నంటే ఫామ్ హౌస్లో క్షుద్ర పూజలు చేస్తురని ఏదో కోమటిరెడ్డి చెప్పిండు. కోమటిరెడ్డి క్షుద్ర పూజలు చేసిరట. మరి మీరు గిట్ల క్షుద్ర పూజలు చేసి మరి పిల్లర్లు కుంగిపోవడానికి కారణం మీరేనా? ఎన్నికలు వచ్చే సమయానికే క్షుద్ర పూజలతోని పిల్లర్లు కూలగొట్టే ప్రయత్నం చేసిండ్రా? మరి మేము కూడా అనుకోవచ్చు, మరి పిల్లర్లు అదే సమయానికి ఎందుకు కూలిపోతాయి? ఏదన్నా ఒక ప్లాన్తోని చేయకపోతే పిల్లర్సు ఎన్నికలు వచ్చే సమయాన్నే పిల్లర్స్ కుంగిపోవడానికి, పర్రెలు పెట్టడానికి కారణమైంది? ఇన్ని పిల్లర్లు కూలలే, ఒక రెండు పిల్లర్లు కూలిపోయినాయంట, అవి పర్రెలు వచ్చినాయి. ఏదో పెద్ద జిమ్మిక్ జరిగింది అక్కడ. ఇక దీన్ని పక్కన పెట్టి కాళేశ్వరం కుంగిపోయింది కుంగిపోయింది పనికిరాదు, లక్ష కోట్ల అవినీతి జరిగింది, బొందా బోకే అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇక అందుకే రెండు పిల్లర్లలో పగుళ్ళు కేసీఆర్ను బద్నాం చేసేందుకు కుట్ర, కాంగ్రెస్ బీజేపీ ముఖ్య నేతల హస్తం. ఇక ఎన్నికల్లో లబ్ధి కోసం దుష్ప్రచారం. ఇకపోతే పేలుడు కేసు పైన పురోగతి ఏది? ఇక ఘోష్ కమిషన్ది ఉదాసీన వైఖరి, సిబిఐ విచారణ జరిపించాలి, బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వ్యాఖ్యలు చేయడం జరిగింది. కాళేశ్వరం కుంగుబాటు వెనుక కుట్రకోణం దాగి ఉన్నది. అసెంబ్లీ ఎన్నికల ముందు కేసీఆర్ను బద్నాం చేసేందుకు సాంఘిక శక్తులు మేడిగడ్డ పిల్లర్లను కూడా బాంబులతో పేల్చేసా పేల్చివేశాయి అని బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. ఇక సాంఘిక శక్తుల వెనుక కాంగ్రెస్ బీజేపీ ముఖ్య నేతల హస్తం ఉందని కూడా ఆరోపించారు. మేడిగడ్డ బ్యారేజ్ వద్ద రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఒకటిన భారీ శబ్దం వచ్చిందని కూడా, అది రెండు కిలోమీటర్ల దూరం వినిపించిందని ఇక మొత్తానికి రవికాంత్ తెలపడం జరిగింది. ఇది నిజమే, ఏదో భారీ శబ్దం వినిపించిందట. ఆ శబ్దం ముమ్మాటికి వీళ్ళు పిల్లర్ల కింద బాంబులు పెట్టినట్టే. మరి ఎక్కడనో శబ్దం ఎన్నికలకు ముందే భారీ శబ్దం రెండు కిలోమీటర్ల మేర వినిపించిందట.
మరి నిజంగానే వీళ్ళు బాంబులు పెట్టిరా? మరి పిల్లలు ఊగిపోవాలని, పర్రెలు పెట్టాలని. ఇంకా రాష్ట్రంలో ఓట్లు పడాలంటే, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లు రావాలంటే బీఆర్ఎస్ను బద్నాం చేయాలి. బద్నాం చేయాలంటే ఎక్కడ ఏం దొరకట్లే. ఇక ఏదన్నా విచారణలు చేపట్టాలి, ఏదన్నా ఎంక్వైరీలు చేయాలంటే వీళ్ళతో కాదు. ఎందుకంటే ప్రభుత్వం వీళ్ళది కాదు కాబట్టి అది చేయడానికి కూడా ఛాన్సెస్ లేదు. ఏమున్నా ఒక తప్పును చూపెట్టాలంటే పిల్లర్లు కూలిపోయే రకంగా చేయాలి అని బాంబులు పెట్టినట్టున్నారు వీళ్ళు తెలంగాణ. వాస్తవానికి నిజమే, రైతులు కూడా ఆలోచన చేయర్రి. అంత పెద్ద కాళేశ్వరం ప్రాజెక్టులా మరి మొత్తం పిల్లర్లన్నీ కూలగొడితే పరిశాన్ అయిపోతుంది కదా, బాగుండదు. రెండు పిల్లర్లు కూలగొట్ట, రెండు పిల్లర్లను పర్రెలు పెట్టించినట్టు చేసినా సంతోషమే. అదే ప్రయత్నం చేసిర్రు. రెండే రెండు పిల్లర్లు అంట. రైతును నట్టేట ముంచేందుకు రేవంత్ కుట్ర చేస్తా ఉన్నాడు. ఇది నిజమే. రైతును ముంచే కుట్ర చేస్తుండు, నిరుద్యోగులను ముంచే కుట్ర చేస్తుండు, సామాన్య ప్రజల్ని ముంచే కుట్ర చేస్తుండు, రాష్ట్రంలో ఉన్న వ్యవస్థలన్నీ మునిగిపోయే రకంగా కుట్ర చేస్తూ ఉన్నాడు. మరి ఆయన కుట్రను ఆపడానికే ఆయన పదవిని చేంజ్ చేస్తా అంటారు. మరి ఆయన కుట్రను ఆపడానికే మరి ఇంకేం చేస్తుండో? ఈ కుట్రలో ఈ రాష్ట్రంలో కుట్ర చేయడమే కాదు, రాహుల్ గాంధీ పైన కూడా కుట్ర చేస్తూ ఉన్నాడు. అది గమనించిన అధిష్టానమే ఆయనను మార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇక బాబు ఉపన్యాసానికి కొనసాగింపు గానే రేవంత్ స్పీచ్ ఉన్నది. బాబు ఉప ఉపన్యాసానికి కొనసాగి కొనసాగించే విధంగానే బాబు ఉపన్యాసాన్ని ఎత్తుకునే రకంగా రేవంత్ రెడ్డి స్పీచ్ ఉన్నదట. బనకచర్ల కోసమే కాళేశ్వరం లేదని చెప్పిన రేవంత్ కాళేశ్వరాన్ని ఫేక్ చేసి బనకచర్లం కట్టే ప్రయత్నం. కాళేశ్వరం నుంచి రెండు వందల నలభై టీఎంసీల వాడకాన్ని చెప్పక చెప్పకపోవడము ద్రోహమే. ఇకపోతే ఎన్ని కుట్రలు చేసినా బనకచర్లను అడ్డుకొని తీరుతాం, మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి హెచ్చరిక. మీరు ఎన్ని కుట్రలు చేసినా కానీ బనకచర్లను మాత్రం ఆపుడే, ఆపకపోయేది లేదు. మీరేదో బనకచర్లను కడతాం, ఏదో రేవంత్ రెడ్డి మంచిగా సానుకూలంగా ఉన్నాడు, చలో చంద్రబాబు నాయుడు బనకచర్ల కట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు, ఆయనే హ్యాపీగానే ఉన్నాడు. అరే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మన ఫ్రెండేనా, నా శిష్యుడేనా అని ఆయన హ్యాపీగా ఉన్నాడు. సరే, తెలంగాణ ముఖ్యమంత్రి నీ శిష్యుడు కానీ తెలంగాణలో ఉన్న ప్రజలు, తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అయినా, తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు ఎమ్మెల్యేలైనా నీ మనుషులు కాదు. సరే, ఎంత నీ మనుషులైనా ప్రజలు మాత్రం నీ మనుషులు కాదు. తెలంగాణను అహర్నిశలు కష్టపడి కొట్లాడి వంటా వార్పులు బలిదానాలు చేసి తీసుకొచ్చుకున్నటువంటి రాష్ట్రం. అట్లాంటి రాష్ట్రాన్ని, అట్లాంటి మా జల నీ నీటి జలాలను బనకచర్లం కట్టి నీళ్ళనెత్తుకోపోయే ప్రయత్నం చేస్తూ ఉంటే ప్రజలు ఊరుకుంటారా? రాష్ట్రం కోసం పోరాడినటువంటి పార్టీ ఇలా బీఆర్ఎస్ పార్టీ. చలో కేసీఆర్ బీఆర్ఎస్లో ఉన్నటువంటి మంత్ ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా నడుం బిగిస్తూ ఉన్నారు. ఇక మిగతా ప్రజలు, ఉద్యోగులు చాలామందికి కూడా మన తెలంగాణను మనం కాపాడుకోవాలనేటువంటి ఆలోచన ఉన్నది. మరి ఇంతమంది ఆలోచన చేస్తూ ఉంటే మన ముఖ్యమంత్రి మాత్రం పక్క రాష్ట్రానికి హారతులు పడతా ఉన్నాడు. మరి అది ఎంతవరకు మంచిదో అది అర్థమైతలేదు. ఇక మరి ఎక్కడి ఆలోచన, ఎక్కడి సాంప్రదాయం కూడా అర్థమైతలేదు. మన ఇంటిని, మన ఇల్లును కుల్లబరుచుకొని పక్కోళ్లకు సాయం చేసినట్టుగా ఉన్నది. మన పిల్లల్ని చంపేసుకొని పక్కోళ్ళ పిల్లల్ని సాధినట్టున్నది ఇప్పుడు ముచ్చట. ఇక విదంట బాబు వితండ బాబు వింత వాదన. దిగువన వాము దిగ దిగువన తాము వరదను భరిస్తున్నామన్న ఏపీ సీఎం పరిహారంగా బనకచర్ల నిర్మాణానికి ఒప్పుకోవాలని వ్యాఖ్య. నిన్నటిదాకా వృధా ఆ జలాలనే మళ్లిస్తామని ఇప్పుడు కొత్త పాట చంద్రబాబు కొత్త సూత్రీకర సూత్రీకరణ పైన నిపుణుల మండిపాటు. మిగులు జలాలను తరలిస్తామన్నారట, మరి ఇప్పుడేమో కొత్త పాట పాడుతా ఉన్నారట. మరి ఇంకేం పాటను? ఎన్డిఎస్ఏ ఎక్కడున్నావు? మళ్ళీ కుంగిన పోలవరం కాఫర్ డ్యామ్. ఎన్డిఎస్ఏ ఎక్కడున్నావు? మళ్ళీ కుంగినటువంటి పోలవరం కాపర్ డ్యామ్. పోలవరం కుంగిపోయిందట, కాపర్ డ్యామ్ కుంగిపోయిందట. మరి ఎన్డిఎస్ఏ ఎక్కడున్నావు? తొందర తక్షణం వచ్చి అది ఎందుకు కుంగిపోయింది, అక్కడ ఏం జరిగిందో రిపోర్ట్ ఇవ్వాలి. మరి పోలవరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన డయాఫ్రామ్ వాల్ మొత్తానికి రెండు వేల ఇరవై సంవత్సరంలో వరదకు దెబ్బతిన్నది, మూడు చోట్ల ధ్వంసమైంది. అయినా కేంద్ర ప్రభుత్వం ఇక కిక్కురుమనలేదు, ఇక ఎన్డిఎస్ఏ నోరెత్తలేదు. రెండు వేల ఇరవై రెండులో వరదలకు కాఫర్ డ్యామ్ దెబ్బతిన్నది, అయినా ఎన్డిఎస్ఏ బృందాలు వచ్చి తనిఖీ చేసింది లేనే లేదు, నివేదిక ఇచ్చింది లేనే లేదు. ఇకపోతే పది అడుగుల పది అడుగుల వెడల్పు ఎనిమిది అడుగుల లోతులో లోతుతో డ్యామేజ్ అయిపోయిందట. పది అడుగుల వెడల్పుతోని ఎనిమిది అడుగుల లోతుతోని మొత్తానికైతే డ్యామేజ్ అయిపోయింది. రెండు వేల ఇరవై రెండులోనూ కుంగిపోయిన కాపర్ డ్యామ్, తీవ్రంగా దెబ్బతిన్నటువంటి ప్రాజెక్టు డయాఫ్రామ్. ఇక వాల్ రెండు సార్లు నోరు మెదపని ఇక ఎన్డిఎస్ఏ కాళేశ్వరంలో చిన్న డ్యామేజ్కే నానా రభస. ఇక కాళేశ్వరానికో నీతి, పోలవరానికి మరో నీతి. కాళేశ్వరానికి ఓ నీతి, పోలవరానికి మరో నీతి. కాఫర్ డ్యామ్ మళ్ళీ కొట్టుకుపోయినా ఎన్డిఎస్ఏకు కనిపించడం లేదా? ఈ ఎన్డిఎస్ఏ మరి ఎక్కడ పోయింది ఈ వ్యవస్థ? కాళేశ్వరంలో రెండు పిల్లర్లు గుంగిపోతేనేమో ఎన్డిఎస్ఏ వచ్చి ఆ ఎంక్వైరీ చేసి ఓ రిపోర్ట్ ఇచ్చిండ్రు. మరి అలా పోలవరం పోలవరం కాఫర్ డ్యామ్ పగుళ్ళు ఏర్పడి పగిలిపోయినా కానీ డ్యామేజ్ చేసి డ్యామేజ్ అయితే మరి వాళ్ళు పత్తాకు లేకుండా పోయారు. మరి ఇదెక్కడి న్యాయం? కాళేశ్వరం పైన కాళేశ్వరంపై నానా రభస. కాళేశ్వరంలో కేవలం రెండు పిల్లర్లకు పగుళ్లు వస్తే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నానా యాగి చేసింది. ప్రాజెక్టులో భారీ అవినీతి జరిగిందని ఏకంగా ప్రధాని సహా అందరూ గొంతెత్తి మాట్లాడిరు, చించుకున్నారు. ఎన్డీఎస్ఏ ఆగమేఘాల మీద వచ్చి ప్రాజెక్టు పనికిరాదన్నట్టుగా నివేదిక కూడా ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం ఎన్డీఎస్ఏ పనితీరు గురించి తెలుసుకోవడానికి ఈ ఉదాహరణ చాలు. మరి ఈ ఉదాహరణ వాస్తవానికి ఇది కరెక్టే కదా. మరి పోలవరం ఇకపోతే కాఫర్ డ్యామ్ ఈ రకంగా పగుళ్ళొచ్చి కుంగిపోతే లోతు డ్యామేజ్ అయితే మరి దీని గురించి ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇవ్వట్లేదు. ఎన్డీఎస్ఏ సంస్థ ఎక్కడ పోయింది? మరి దీని మీద కూడా ఎంక్వైరీ చేయాలి, దీని మీద ఒక రిపోర్ట్ ఇవ్వాలి కదా. మరి కాళేశ్వరం మీదనే రిపోర్ట్ ఇవ్వాలి, కాళేశ్వరమే పెద్దగా అవినీతి కోంబ అవినీతిలోకి పోయిందని మరి ఏ రకంగా ఇచ్చారు? ఇకపోతే ఈ రకంగా ఉంటుంది రాష్ట్రంలో, మనదొకటి పక్కొంది ఇంకోటి అన్నట్టుగా అయిపోయింది. మరి కాళేశ్వరం మీద కుట్రలు పన్నిండ్రు. ఇటుపోతే కాళేశ్వరము లక్ష కోట్ల ఎకరాలకు లక్ష కోట్ల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. అట్లాంటి ప్రాజెక్టును పట్టుకొని అది పనికిరాదని, కుంగిపోయిందని, విరిగిపోయినాయని, అవినీతి జరిగిందని ఈ రకంగా రిపోర్ట్ ఇవ్వడం, దాని మీద కమిటీలు ఏర్పాటు చేయడం, కమిషన్ ఏర్పాటు చేయడం, ఇవన్నీ మరి ఇన్ని చేసినప్పుడు మరి ప్రతి దాని మీద కూడా ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇవ్వాలి. ప్రతి దాని మీ ప్రతి ప్రాజెక్టు పైన ఎన్డీఎస్ఏ విచారణ ఎంక్వైరీ చేయాలి. పగబట్టినట్టుగా కాకపోతే ఇంకేంది, ఒక కాళేశ్వరం మీదనే ఎన్డీఎస్ఏ హుటాహుటిన వచ్చి ఎంక్వైరీ చేయడం, రిపోర్ట్ ఇవ్వడం. మరి మిగతా ప్రాజెక్టుల గురించి అవి కూడా ప్రజలకు కావాల్సిన ప్రాజెక్టులు, మరి వాటి మీద కూడా రిపోర్ట్ ఇవ్వాలి. అవి నిర్మించింది ఎవరు, ఎవరి ప్రభుత్వంలో నియమించారు, ఏర్పాటు చేసారు, అవన్నీ తీయాలి కదా. ఇక పాత బండ్లకు తప్పని పన్ను పోటు. రెండేండ్లు దాటిన బైక్ల పైన పదిహేడు శాతం, ఇక కార్ల పైన పంతొమ్మిది పాయింట్ ఐదు శాతం లైఫ్ ట్యాక్స్ విధిస్తారట. పాత బండ్లు తప్పని పాత బండ్లకు తప్పనటువంటి పన్ను పోటు. ఎవరికైనా పాత బండ్లు ఉంటే ఆ బండ్ల మీద పన్ను విధిస్తారట. రెండేండ్లు దాటినటువంటి బైక్ల పైన పదిహేడు శాతం పన్ను, ఇక కార్లపై వచ్చేసి పంతొమ్మిది పాయింట్ ఐదు శాతం లైఫ్ ట్యాక్స్ కూడా విధించే అవకాశం ఉంది. ఇకపోతే గతంలో కొత్త బైక్ పైన పన్నెండు శాతం, కారు పైన పద్దెనిమిది శాతం మాత్రమే ఉన్నది, కానీ ఇప్పుడు పెంచే అవకాశం ఉంది. ఏపీలో ఉగ్రలింకుల కలకలం. అగో ఏపీలో ఉగ్రలింకుల కలకలం. జైషే మహమ్మద్తో నూర్ మహమ్మద్ వాట్సాప్ చాటింగ్, ఇక నిందితుడి రిమాండ్, కడప జైలుకు తరలింపు. హైకోర్టు ఆదేశాలు బేఖాతరు. గోపన్పల్లి భూముల్లో ఫెన్సింగ్ అధికారుల చోద్యం.
ఇది హైకోర్టు ఆదేశాలు బేఖాతరు చేసిండ్రంట. గోపన్పల్లి భూముల్లో ఫెన్సింగ్ ఫెన్సింగ్ చేసి అధికార ఫెన్సింగ్ చేస్తూ ఉంటే అధికారులు చోద్యం చూసినట్టు చూస్తూ ఉన్నారట. ఎవరిదయా ప్రభుత్వం ఇలా? అధికారులు, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కుమ్మక్క అయిపోయి ఈ ఫెన్సింగ్ చేపిస్తున్నట్టున్నారు. ఎలా భూములు ఎక్కడెక్కడ లాక్కున్నా, ఎక్కడ భూములు కబ్జా చేసినా స్థానికంగా ఉన్నటువంటి అధికారులు సైలెంట్గా ఉంటేనే ఆ పనులు జరుగుతూ ఉన్నాయి. వీళ్ళంతా ఒక ఒక పెద్ద స్కామ్ లాగా జరుగుతూ ఉంది. ఎక్కడెక్కడ భూములు లాక్కుంటున్నారో, ఎక్కడెక్కడ కబ్జాలు చేస్తూ ఉన్నారో గోప్యంగా జరుగుతూ ఉన్నాయి. అధికారుల అండతో గోన గోపనపల్లి సర్వే నంబర్ ముప్పై ఆరులోని ప్రభుత్వ భూమిలో ప్రైవేటు వ్యక్తులు చేపట్టినటువంటి ఫెన్సింగ్ పనులు. ఇక శేర్లింగంపల్లి ఆగస్టు పదహారున రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం గోపన్పల్లిలోని సర్వే నంబర్ ముప్పై ఆరులోని ప్రభుత్వ భూమిలో ప్రైవేటు వ్యక్తులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. హైకోర్టు ఉత్తర్వులను కూడా బేఖాతరు చేస్తూ యథేచ్ఛగా ఫెన్సింగ్ పనులు కూడా చేపడుతున్నారు. రంగారెడ్డి కలెక్టర్ ఇచ్చినటువంటి ఉత్తర్వులను ఈ నెల ఏడున హైకోర్టు సస్పెండ్ చేసింది. ఇక అయినప్పటికీ ప్రైవేటు వ్యక్తులు వెనక్కి తగ్గడం లేదు. రెండు రోజులుగా ఆ భూముల్లో ఫెన్సింగ్ పనులు చేస్తున్నారు. ఇక కోర్టును ఆశ్రయించిన భాగ్యనగర్ టిఏ టిఎస్ టిఎన్జిఓలు కూడా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి అయినటువంటి సిసిఎల్ఏ కమిషనర్, ఇక స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ కమిషనర్తో పాటు రంగారెడ్డి రిజిస్ట్రేషన్ రిజిస్టర్ కూడా ఇక ప్రతివాదులుగా చేర్చారు. ఇక ప్రభుత్వ వాదన కార్యదర్శిని ఇక ప్రతివాదిగా చేర్చడంతో అధికారులు కూడా హైకోర్టు ఆదేశాలను అమలు చేయాల్సి ఉంటుంది. కానీ అధికారుల అండతో సదరు ప్రైవేటు వ్యక్తుల ఫెన్సింగ్ పనులు కూడా కొనసాగిస్తున్నారు. అయినా ఎప్పటికీ అయినా ఎప్పటికీ ప్రభుత్వం మినహా మీనమేషాలు లెక్క పెడుతుండటంపై ఇక విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. భూమిలో మొత్తం కబ్జా చేస్తున్నా కానీ అధికారులు మీనమేషాలు, ప్రభుత్వం కూడా మీనమేషాలు లెక్క పెడతా ఉన్నదట. సర్కారు పైన సమరమే, సెప్టెంబర్లో ఉద్యోగుల ఉద్యమ బాట. ఇక ముగిసిన ఉద్యోగుల జేఏసీ డెడ్ లైన్, జేఏసీ అవినీతి లైట్ తీసుకున్న సర్కారు. ఇకపోతే సర్కారు పైన సమరమే, నిరుద్యోగులు మొత్తానికి ఉద్యమ బాట పడతామని చెప్తా ఉన్నారు. జాబ్ క్యాలెండర్ లేదు, మన్ను లేదు. మొన్ననే చూసినాం, జాబ్ క్యాలెండర్కు పిండ ప్రదానం పెడతా ఉన్నారు. సంవత్సరం అయిపోయింది.